హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
ఇట్రా.
మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. శరన్నవరాత్రి పనుల్లో భాగంగా ఈరోజైతే లాస్ట్ వర్క్ అన్నమాట. అదే ఇక బట్టలన్నీ కూడా వాషింగ్ చేయించేసి, బట్టలన్నీ క్లీన్ చేయించేసి ఇస్త్రీకి అవన్నీ పక్కన పెట్టేసే పని అన్నమాట. వాషింగ్ అంతా క్లీనింగ్ అయిపోయిందండి. మరి ఇది ఎలా వీడియో షూట్ చేశాను, ఏంటి విషయం అనేది నేను వీడియోలో చెప్తానన్నమాట. మీరు ఎవరు మిస్ అవ్వద్దు, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మరి మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. మరి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామా? Welcome to Sri Lakshmi designs and vlogs. నేను మీ దివ్య. ఇక పనులన్నీ అయిపోయినాయండి. ఎన్నిసార్లు చెప్తావమ్మా పనులన్నీ అయిపోయినాయి అని చెప్పావుగా ఇందాక అని అనుకుంటున్నారా? ప్లీజ్ విసుక్కోవద్దు, అలవాటు అయిపోయిందండి. పనులు చేసి చేసి నిజంగా చాలా విసుగే వచ్చేసింది నాకు. navaratrri పనులు మొత్తం అంతా డీప్ క్లీనింగ్ కదండి మొత్తం ఇల్లంతానా. ఇక చాలా విసుగు అయితే వచ్చేసింది నాకు, ఫీవర్ కూడా వచ్చేసిందండి. అందుకే వీడియో అయితే లేట్ అయ్యిందన్నమాట. ఇక లాస్ట్ టైంగా అయితే ఇక బట్టల పని అయితే పెట్టుకున్నాను లాస్ట్గా అండి. ఇంకా ఐరన్ చేసేవన్నీ పక్కకి, ఇక సెల్ఫ్లో సర్దేసేవన్నీ కూడా పక్కకైతే పెట్టేశాను. నేనైతే కింద బట్టలు అయితే తీస్తున్నాను. ఇక అమ్ములు అయితే పైనుంచి బట్టలు తీసుకొస్తుంది. నిజానికి చెప్పాలంటే అమ్ములు చాలా పని చేస్తుందండి. నాకు ఒక కూతుర్లా కాదండి, నాకు ఒక మరో అమ్మే అండి అది. చాలా హెల్ప్ చేస్తుందండి నాకు. నాకు హెల్త్ బాగోకపోయినా బాగున్నా సరే మొత్తం పనిలో కూడా నాకు హెల్ప్ చేస్తుందండి. కుకింగ్ ఒకటే రాదు అన్నమాటే కానీ మిగతా పనులన్నీ కూడా అమ్ములు నాకు చాలా హెల్పింగ్గా ఉంటుంది. తను లేకపోతే అసలు నిజంగా నేను పని అయితే చేసుకోలేను నేను, నాకున్న ప్రాబ్లమ్స్కి. ఇక అంటే ఆ రోజు సెలవు అన్నమాట, సండే, ఇది సండే వ్లాగ్ అన్నమాట. మొత్తం క్లీనింగ్ గట్టా అంతా అయిపోయి హెల్ప్ చేసింది అన్నమాట. తర్వాత ఇంకా బట్టలన్నీ లోపల పెట్టేసాను. ఇక లోపల పెట్టేసిన తర్వాత బయట పెయింటింగ్ ముగ్గు అయితే పెట్టుకున్నానండి. అంటే ముగ్గు పెడతానండి, పిండి ముగ్గు వేస్తాను. కానీ మాకు డాగ్ ఉంది, అలాగే మా చింటూ ఉన్నాడు కదండి, మొత్తం అంతా చిరాకు చేసేస్తారు, ఇల్లంతా తొక్కేస్తారన్నమాట.
అయినా ముగ్గు కూడా పెట్టిన కాసేపు కూడా ఉంచకుండా పాడు చేసేస్తున్నారండి. నాకేమో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇలా లాభం లేదు, ఇంకా పెయింటింగ్ వేసేస్తేనే బెస్ట్ అనిపించేసిందండి ఇంక నాకు. అందుకని ఇక పెయింటింగ్ తెచ్చేసి ఆ పెయింటింగ్ అయితే వేసాను. అసలు యాక్చువల్గా ఇదైతే టైల్స్ అండి, వైట్ కలర్ టైల్స్. కింద అయితే ఫ్లోర్కి అయితే ఏ టైల్స్ దాని మెట్టుకు కూడా అదే టైల్స్, వైట్ కలరు. ముగ్గు పెడుతుంటే బాగుంటలేదు, కనిపించట్లేదు అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఆ తులసి కోటకిని దీనికి కూడా పెయింటింగ్ అయితే వేసానండి. నేనే వేసాను. టెర్రాకోటా పెయింటింగ్ అయితే తీసుకొచ్చాను. అది తీసుకొచ్చి ఇంకా కలర్ వేసాను. ముగ్గు పెట్టుకుంటే కనిపిస్తుంది కదా నా ఉద్దేశంతో. కానీ ముగ్గు పెట్టుకుంటేనేమో తొక్కేస్తున్నారు, ఇంకా మొత్తం గలీజ్ చేస్తున్నారు. ఇక సర్లే ఇంకా అనేసి నేను ఇంకేం చేశానంటే, ఇది లాస్ట్ ఇయర్ వేసాను పెయింటింగ్ అండి. ఇది టెర్రకోటా పెయింట్ లాస్ట్ ఇయర్ వేసాను. ముగ్గు అనేది మాత్రం ఇప్పుడే పెట్టేశానండి, ఇంకా లాభం లేదు, ఇంకా పెట్టేస్తేనే బాగుంటుంది అని. ఎందుకండి అంత మాటలు ముగ్గు పెట్టడం తొక్కడం, ముగ్గు పెట్టడం తొక్కడం, ఇంకా ఇదో పెద్ద పని అయిపోతుంది. అందుకని ఇంకా పెయింట్తో ఇక కమలం ముగ్గు అయితే పెట్టేసాను. సింపుల్గానే పెట్టానండి, పెద్ద హెవీగా పెట్టలేదు ఇంకా. అండ్ అలాగే కింద బొట్లు అయితే పెట్టాను. ఫస్ట్ బ్రష్తో పెట్టాను, అది అంత కంఫర్ట్గా రాలేదు, రౌండ్ రావట్లేదు, కిందకేమో కారిపోతుంది వేస్ట్గాన. ఇక ఏం చేశానంటే నా చిటికెన వేలుతో అయితే మాత్రం బొట్టు అయితే పెట్టేశాను. కానీ బ్రష్తో పెట్టేదానికంటే వేలుతో పెడితేనే బొట్టు అయితే చాలా అందంగా వచ్చిందండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నాను కదా నేను. అలా అయితే రౌండ్గా గ్రిప్ చేస్తే చక్కగా బొట్టులాగా వచ్చిందన్నమాట. చాలా బాగుంది. ఇంకా అందుకనేసి ఇంకా అన్నిటికీ పెయింటింగ్ వేసేసి ఇంకా పెయింట్ ముగ్గు పెట్టేశాను. ఇంకా ఇది ఒక పని తప్పింది అన్నమాట ముగ్గెట్టేది. అంటే మామూలుగా ఫ్లోర్కి అయితే ముగ్గు పెట్టేస్తానండి, పనావిడ పెట్టేస్తుంది నాకు, ముగ్గు పెడుతుంది. ఏదైనా పండగలప్పుడు నేను పెట్టుకుంటాను అన్నమాట. కానీ ఇలా మెట్లుకి గట్టా అయితే మన అంత మాటలు పెట్టలేం కదా, అవ్వదు కదండి ఎంత పనిలోనేని.
ఇంకా ఇదండి నా బొట్ల కార్యక్రమం అయితే. మొత్తానికి ఇంకా పెయింటింగ్ పనులన్నీ పూర్తయిపోయినాయి. ఇంకా ఇంటి పని కూడా మొత్తం టోటల్గా పూర్తి అయిపోయింది. ఇంకా నాకు శనివారానికల్లా పనులన్నీ పూర్తి అయిపోయినాయి. చూడండి, ఓవరాల్గా మా ఇంటి లుక్ అయితే ఇలా ఉంది. మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
చూడండి, చూసారండి ముగ్గు పెట్టిన తర్వాత ఎంత కలగా ఉందో. ముగ్గే కదండి ఇంటికి అందం, అందుకే అంటారు ముగ్గులో లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి. అమ్మున్న చోట కలే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ గడపకి పెయింటింగ్ కూడా నేనే వేసానండి. అటువైపు ఇటువైపు కలశం కూడా నేనే వేసేసాను. మాకు ఇక్కడ పెయింటింగ్ వేసే వాళ్ళు అయితే దొరకరండి మాకు, అందుకని నేనే గడపకి పెయింటింగ్ అయితే నాకేదో వచ్చినట్టు నేను వేసేసాను అన్నమాట. నాకు ముగ్గులంటే చాలా ఇష్టమండి. రకరకాల డిజైన్స్ అయితే వేస్తూ ఉంటాను. నాకు ఇలా ఇలా ఇల్లంతా ముగ్గులు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడైతే మాది మట్టిల్లు అన్నమాట. మట్టిల్లు అయితే మా నానమ్మ అలికేసేది. అలికిన తర్వాత నేనైతే ముగ్గులు పెట్టేసేదానండి. అప్పుడు సున్నం ఉండేది, ఇప్పుడైతే పెయింటింగ్ వచ్చింది. అప్పుడైతే సున్నం అండి, మనం గోడ కొట్టుకుంటాం కదా సున్నం, ఆ సున్నంతో వాటర్లో కలిపి లూజ్గాన పెయింటింగ్లా చేసి ముగ్గులైతే పెట్టేదాన్ని. అప్పుడు రోజులే వేరు కదండి, 90s కదా. ఇప్పుడు చూడండి, ఇదిగోండి నెక్స్ట్ అయితే వర్క్ అయితే చేస్తున్నాను నేను. నేను ఆల్రెడీ ఈ వర్క్ చేశానండి. నేను చేసుకున్నాను వర్కు. కస్టమరు నా బ్లౌజ్ చూసి నచ్చి మళ్ళీ ఆర్డర్ పెట్టారన్నమాట. నేను ఏ బ్లౌజ్ చేసుకున్నాను అనేది కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. ఒకసారి ఆ పోస్ట్ అయితే చూడండి. చాలా బాగుంది డిజైన్ అయితే. బాడీ పార్ట్ వచ్చేసి శారీలో ఉన్న క్లాతే వేశాను. హ్యాండ్స్కి మాత్రం ఇలా డబల్ లేయర్ నెట్ వేసి హ్యాండ్స్కి అయితే కుట్టాను అన్నమాట. కట్ వర్క్ ఇచ్చాను కింద అయితేని. చాలా బాగుంది. కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు. కమ్యూనిటీలో చూడండి ఒకసారి. మన ఛానల్లోకి వెళ్ళి మన ప్రీవియస్ వీడియోస్ చూస్తే మన డిజైన్స్ అనేది వస్తాయండి. మీరు ఎవరైనా మన డిజైన్స్ చేయించుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ అయితే 8897632212. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేసి నాతో కూడా మాట్లాడొచ్చండి. మీకు రకరకాల డిజైన్స్ అయితే చూపిస్తాను. మీకు నెట్ మీద కూడా నేను చాలా డిజైన్స్ అయితే వేసాను. అవన్నీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. వీడియో రూపంలో పెట్టడం అయితే కుదరడం లేదు. కమ్యూనిటీలో మాత్రం పోస్ట్ చేస్తాను డిజైన్స్. ప్రతి డిజైన్ కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అది కంపల్సరీ చూడండి ఒకసారి మీరు. ఆర్డర్ పెట్టుకోండి. ఎనీ ప్లేసెస్కి కూడా డెలివరీ ఉంటుందండి. మన ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గానే ఉందండి. మీ మీ ఏరియాని బట్టి మనం ఆన్లైన్ కొరియర్ అయితే చేస్తామన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను రిప్లై అయితే ఇస్తానండి.
ఇక వచ్చేసి బట్టలు అయితే అన్నీ తెచ్చేసిందండి అమ్ములు. అమ్ములు మొత్తం బట్టలన్నీ తీసుకొచ్చేసింది. ఇంకా పెద్ద టాస్క్ ఏంటంటే ఎవరికి వారికి సపరేట్ చేసి పెట్టాలండి. లేకపోతే ఎలా తీస్తారంటే తాడి చెట్టు మీద ఆ తాటికాయ పీచు వస్తుంది చూసారా, అలా పీకి పడేస్తారండి లేకపోతేని. అలా పెట్టినా పెట్టకపోయినా కూడా అలా పీకేస్తారండి. మా షెల్ఫ్లో అయితే ఒకసారి చూపిస్తాను మీకు, తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను, ఇప్పుడైతే చూపించను, భయపడతారు, మీకు జ్వరాలు వచ్చేస్తాయి. నేను ఎవరికి వాళ్ళకి విడివిడిగా పెట్టేస్తానండి. నా నలుగురికి 4 షెల్ఫ్లు డివైడ్ చేసేసాను. ఎవరిది వాళ్ళకి సర్దేస్తాను. సర్దినా కూడా పీకి పడేస్తారండి, కింద మీద పీకేస్తారు. ఇంకా మీరు కూడా ఇంతేనా? మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇంతేనా? ఇలాగే చేస్తారా? నా కామెంట్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మా ఛానల్ చాలా గ్రోత్ అవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలన్న ఉద్దేశం అయితే నాకు కలుగుతుందన్నమాట. ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, వీడియో షూట్ కూడా నేనే తీసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, చాలా కష్టం అండి. ప్లీజ్ మీరు ఒక్క లైక్ చేయటం వల్ల నా కష్టానికి మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. మర్చిపోవద్దండి, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి, అలాగే ఒక లైక్ చేయండి నచ్చితే, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకేంటి విశేషాలు? మీ నవరాత్రి పనులన్నీ అయిపోయినాయా? నాకు కామెంట్లో తెలియచేయండి, నాతో పంచుకోండి అబ్బా. మరి కామెంట్స్ ఏం రావట్లేదు, మరి మా వీడియోస్ ఎలా ఉన్నాయో ఏంటో నాకేం తెలియట్లేదు. మరి మీరు కామెంట్లో తెలియచేయండి నాకు. నెక్స్ట్ రాబోతున్న నవరాత్రి వీడియోలు అయితే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మా ఊరి అమ్మవారిని కూడా చూపిస్తాను మీకు. మరి రోజు రోజు మా ఊరి అమ్మవారు ఏ అలంకరణలో ఉంటారు అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను, మర్చిపోకుండా. మరి ప్లీజ్ మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మరి ఉంటానండి. మరి ఇదే చివరి ఆపేస్తున్నాను నేను ఇంకా. మరి గుర్తుందిగా, మళ్ళీ మళ్ళీ చెప్పాలా? చెప్పాలండి. మరి మీరు కూడా మర్చిపోతారు కదా, మీరు హడావుడిలో ఉంటారుగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.